nagarkurnool జిల్లా అచ్చంపేటలోని ఉమామహేశ్వర దేవాలయం వద్ద ఉద్రిక్తత నెలకొంది. అంబగుడి నుంచి ప్రభలతో ఉమామహేశ్వర ఆలయానికి వచ్చిన గువ్వల బాలరాజును అక్కడే ఉన్న పోలీసులు అడ్డుకున్నారు. అప్పటికే ఆలయంలో స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ వంశీకృష్ణ ఉండడంతో కాసేపు ఆగాలని పోలీసులు చెప్పారు. అయినా వినిపించుకోకుండా దేవాలయంలోకి వెళ్లేందుకు ప్రయత్నించారు. కొద్ది సమయం వేచి ఉండాలని పోలీసులు సూచించడంతో ఆగ్రహానికి గురైన బాలరాజు అక్కడే ఉన్న డీఎస్పీ శ్రీనివాస్, సిఐ రవీందర్లపై మండిపడ్డారు. బీఆర్ఎస్ కార్యకర్తలు సైతం రెచ్చిపోయి పోలీసులతో వాగ్వాదానికి దిగారు. కాసేపు తోపులాట తర్వాత బీఆర్ఎస్ కార్యకర్తలకి సర్ది చెప్పి అక్కడి నుంచి పంపించేశారు. nagarkurnool జిల్లా అచ్చంపేటలోని ఉమామహేశ్వర దేవాలయం వద్ద ఉద్రిక్తత నెలకొంది. అంబగుడి నుంచి ప్రభలతో ఉమామహేశ్వర ఆలయానికి వచ్చిన గువ్వల బాలరాజును అక్కడే ఉన్న పోలీసులు అడ్డుకున్నారు. అప్పటికే ఆలయంలో స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ వంశీకృష్ణ ఉండడంతో కాసేపు ఆగాలని పోలీసులు చెప్పారు. ఆయన వినిపించుకోకుండా దేవాలయంలోకి వెళ్లేందుకు ప్రయత్నించారు. కొద్ది సమయం వేచి ఉండాలని పోలీసులు సూచించడంతో ఆగ్రహానికి గురైన బాలరాజు అక్కడే ఉన్న డీఎస్పీ శ్రీనివాస్, సిఐ రవీందర్లపై మండిపడ్డారు. బీఆర్ఎస్ కార్యకర్తలు సైతం రెచ్చిపోయి పోలీసులతో వాగ్వాదానికి దిగారు. కాసేపు తోపులాట తర్వాత బీఆర్ఎస్ కార్యకర్తలకు సర్ది చెప్పి అక్కడి నుంచి పంపించేశారు. ఇదే విషయంపై మరిన్ని విషయాలు ప్రదీప్ ఫోన్లో అందిస్తారు. చెప్పండి ప్రదీప్.
కావ్య, ఏదైతే నిన్న nagarkurnool జిల్లా అచ్చంపేటలో కొంత బీఆర్ఎస్ మరియు కాంగ్రెస్ వర్గాల మధ్య కొంత ఉద్రిక్తత నెలకొన్నది. ఏదైతే ఉమామహేశ్వర బ్రహ్మోత్సవాల సందర్భంగా అచ్చంపేట పట్టణంలోని అంబగుడి వద్ద శ్రీ ఉమామహేశ్వర మరియు అమ్మవార్లకు ప్రత్యేక పూజల్లో పాల్గొన్న స్థానిక ఎమ్మెల్యే వంశీకృష్ణ దంపతులతో ప్రత్యేక పూజలు చేస్తున్నారు. ఆ సమయంలోనే గువ్వల బాలరాజు కూడా దేవాలయంలోకి వెళ్లేందుకు ప్రయత్నించడంతో పోలీసులు కొంత అడ్డుకున్నారు. అక్కడ ఎమ్మెల్యే గారు ప్రత్యేక పూజలు చేస్తున్నారు, కొద్దిగా ఆగాలంటూ కూడా సూచించడంతో మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు పోలీసులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలోనే బీఆర్ఎస్ కార్యకర్తలు కూడా ఏదైతే దేవాలయంలోకి చొచ్చుకుపోవడానికి ప్రయత్నించడంతో పోలీసులు కొంతసేపు వారిని అడ్డగించారు. దీంతో గువ్వల బాలరాజుతో పాటు బీఆర్ఎస్ కార్యకర్తలు దేవాలయం ముందు బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. ఏదైతే పోలీసులు అడ్డుకోవడం పద్ధతి కాదంటూ, తాను కూడా మాజీ ఎమ్మెల్యేనంటూ, తాను కూడా పూజలు చేయడానికి ఇక్కడికి వచ్చానంటూ కూడా చెప్పడంతో పోలీసులు ఆయనను కొంత సముదాయించేందుకు ప్రయత్నించారు. దీంతో డిఎస్పీ మరియు సిఐలపై గువ్వల బాలరాజు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఆ భూతు పురాణాన్ని అందుకున్నారు. దీంతో కొంత ఉద్రిక్తత పరిస్థితి నెలకొన్నది. అక్కడ ఉన్న కాంగ్రెస్ కార్యకర్తలు సైతం బీఆర్ఎస్ వారిపై ఏదైతే బీఆర్ఎస్ వారిని కూడా ఇద్దరి మధ్య, ఇరు వర్గాల మధ్య కొంత తోపులాట సంభవించిన నేపథ్యంలో పోలీసులు వారిని కొంత సముదాయించారు. గువ్వల బాలరాజుతో మాట్లాడి కొంచెం వేసి ఉండాలంటూ కూడా కొంత సముదాయించడంతో గొడవ సద్దుమణిగింది. అయితే మొదటి నుంచి కొంత దుందుడుకు స్వభావం ఉన్న గువ్వల బాలరాజు పలుమార్లు కూడా కార్యకర్తలపై అటు దానిపై కూడా చేయి చేసుకోవడం, వారిని బూతులు తిట్టడం కూడా అక్కడ పరిపాటిగా మారింది. దీంతో గువ్వల బాలరాజు తీరుపై కూడా సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. కావ్య.
Right, thank you Pradeep.